నా ఫోన్ ఫోన్పే చేస్తాం కావాలి. బాయ్ చిటి. నీ లిప్స్కి ఏమైంది?
ఊరికే
ఏ మంచి పాలు తాగినావా? ఏం వేసుకున్నావు? దోశలు వేసుకున్నావా? ఇంట్లో పో మరి, మళ్ళీ వస్తాం మేము. పొద్దు పొద్దున 7:30కు పంచెట్లు వచ్చింది చూడండి పొలాల మీద. చల్ల వస్తుంది. కాకపోతే ఇంకొక 2 అవర్స్ అయిందనుకో మళ్ళీ ఎండ స్టార్ట్ అయితేనే ఉంటుంది. ఇప్పుడు కళ్ళకైతే పోతున్నాం అనమాట. మా చేను దగ్గరనే ఉంటుంది బూరుకుంటా అని. ఆ కట్ట పక్కన మొత్తం అన్ని ఈత చెట్లే ఉంటాయి. ఇప్పుడు ఈత కళ్ళకైతే వచ్చినాం అనమాట. ఆడ అది ఉంది ఆ కట్ట, ఆ కట్ట కాడనైతే ఉన్నాడంట గందైనా. ఫోన్ చేద్దాం మరి ఉన్నాడో లేడో, లేకపోతే వేరే దగ్గర కూడా గీస్తానికి వెళ్ళిండేమో. నేను వస్తా అని చెప్పి హాఫ్ అన్ అవర్ లేట్ వస్తున్నా. ఫోన్ చేసి అయితే అడుగుదాం. ఒక్కడే కనిపించిండారా కట్ట మీద?
ఒకడే అనిపించింది.
హలో, ఏడున్నావా?
కిరణ్ కట్టమైన
కట్ట మీదనే ఉన్నావా? అటు గీలే, ఇటు మన గొల్లల్లాస ఎందుకు?
అట్లే అట్లే అయిపోయినాయి.
అయిపోయినాయా? అంటే అమ్ముడు పోయినాయా లేకపోతే ఎట్లా?
గీస్తే అవి 4 నెలలకి. అశోక్, నాకు ఫోన్ చేసినావు? నాకు ఫోన్ చేసినావు ఎప్పుడన్నా?
ఇప్పుడు ఇంతకుముందు చేసినా లేకపోతే నేను.
చలో వద్దా, అక్కడికి గీస్తలేరంట. అక్కడికి కూడా మంచిగా ఉంటాయి అనమాట. స్కూల్ పోతలేవారు ఇవాళ?
పోతలే.
ఎందుకు జ్వరం వచ్చిందా? ఏ దీని జామకాయలు కాస్తున్నారు. కట్ట మీదకి అయితే వచ్చినాము. ఇక్కడ అన్ని ఇప్పినట్టున్నాడు చెట్లకి. ఓ ఆడున్నారా, లోపల ఉన్నారు వాళ్ళు.
అంత అంత కొట్టేసిర్రు మంచి అప్పుడు
వీటికి గీస్తలేనట్టుర్రా. మా ఊరినైతే కళ్ళు మస్తు టేస్ట్ ఉంటుంది. ఈ చెట్లు కూడా కొట్టేసిర్రు అన్నీ,
అంతా కొట్టేసిర్రు మంచిగా.
పెద్ద చేసిర్రు కట్ట మంచిగా నీట్గా. ఈ చెట్టు గిట్లుందేమరా, ఏమంటారా దీన్ని? కింద గడ్డ లెక్క ఉంది, ఆ మీద ఈతకాయలు కాస్తున్నారు. ఇప్పుడే స్టార్ట్ అయినాయి. కుండలన్నీ నేనే పెట్టేసిర్రు, వాళ్ళేమో ఆడున్నారు.
మూడు చెట్లకు మంచిగా మూడు చెట్లకు.
ఎదురా ఇక్కడ కట్టిండు.
ఇక్కడ మా ఫ్రెండ్ గాడు ఉన్నాడు, వాడిని అడుగుదాం మంచి కళ్ళు కావాలి. ఏ ప్రశాంత్ గాడు, జర ఒక మంచి కళ్ళు కావాలన్నాయి ఒక లొట్టి. జర నువ్వే చూడు జర.
తీసేయి. ఇందా. నువ్వు చూడు కళ్ళు, ఇక నువ్వు కళ్ళు బాగాలేకపోతే నువ్వు కళ్ళే తీసుకోపోకు.
ఏ నువ్వు చూడు నాకు,
ఏ
నువ్వు చూడు, చూడే
నువ్వు చూడు, నాకు తెలియదు.
చూద్దాం.
చూడు కొంచెం చూడు.
అదే చూడే. కొంచెం ఏముంది నువ్వు చూసేదానికి ఏముంది?
కమ్సే నాకు తెలియదు. తాగి తెలుస్తుంది. చూడు,
ఉండు, గట్టిగా ఉండండి, మళ్ళీ కారుతుంది.
తాగి మంచిగా అనిపిస్తుంది కానీ ఇక
పుల్లగా ఉందా సప్పగా ఉందా తీయ కొత్త రకాల నీకు జరగ పుల్లగా అవుతుంది.
ఏమైనా ఉందిరా, తీయగుంది.
కళ్ళు గట్టిగా ఉందా?
మంచిగా
ఎట్లా తీయంటే అయితే శిలకళ్ళు లేకుండా నీళ్ళు లేకుండా ఆయన అంటాడు కదా.
నాకే మన రకాలు ఇచ్చిన రకాలు చేస్తున్నా. దొంగలు ఇద్దరు, మీరు ఇద్దరు లేరు.
నువ్వే గట్టిగా ఉందా?
పడుతుందా?
పడుతుంది ఇక.
అది పోయి
వద్దు, వద్దు, ఇక.
అది పోసి
వద్దురా, అలా వాటర్ ఉరుకుతుంది, కారుతుంది, మళ్ళీ తుమ్మడి కారుతుంది.
ఉందేనా? పడుతుంది అరే పడుతుంది పడుతుంది. అయిపోయా రొట్లు?
ఉన్నాయి నీకెందుకు? నువ్వు తాగుతావా?
ఏ కాదు, అవి నింపవు అంటున్నా. ఇంకా నువ్వు నాలుగు ఆరు అయినాయా ఐదా?
ఇగో అటు, ఈ రెండు ఆరు అలా నీతో నవ్వుతాం నేను.
షూటింగ్ తీస్తున్నావు, పోతావు అటు పోతావు.
ఫోటో తీస్తుంది నేను.
ఎందుకు పోయిరా?
ఎందుకు
అటు కదా.
వర్షాకాలం అంతా కింద అవుతుంది.
ఇల్లు తీసుకున్నావు అప్పుడు కిరాయి ఆడ తెచ్చుకొని మీరు తాగుతురు, నన్ను పిలిచిర్రు. ఆయన కళ్ళు అంటే గది నీ చెట్టు కళ్ళు చెరుకుంటుంది, చెరుకు కట్టది.
అది పెట్టుకో. అలా సంచి పెట్టుకో. ఆయన దాంట్లో ఆయన పోయిండు.
ఆయన చచ్చిపోయింది, చదువు చచ్చిపోయింది. ఈడ గోవిందరాజుల గుడిని తీసిండే ఆయన, చూపించిండు ఆయన.
మస్తు పబ్లిక్ అన్నా ఈడా.
మరి అటు ఎందుకో పోయినట్టు చూసి ఆయన.
అని అందరమే నమ్ముడు. నీకు ఎండ గట్టి కళ్ళు కడిగా అనిపిస్తలేదు. ఇది జరగదు కళ్ళు.
ఇక్కడ వచ్చేసి లొట్టి కట్టిండు మనోడైతే, లొట్టి అయితే తిప్పుతున్నాడు ఇప్పుడు.
ఇవి లాస్ట్ ప్రశాంత్.
అది చెట్టు ముదురాలు గట్టి, చెట్టు గట్టి పని చేయాలి, మెత్తగా అవుతాయి. కొత్త ఆకులు వేయాలి, కొత్త రొట్టి కట్టాలి. ఈ మట్టి రొట్టి కట్టవద్దు, ఎక్కువ కొత్త రొట్టి కట్టి మన తాత కొంత
కొంచెం అవుతా.
నిండా రాదురా పెద్ద లోటి, చిన్న లోటి అయితే ఈ లోటి, నేను పోసేది ఈ లోటి 200 ఈ లోటి.
ఇంటికి పోయి మరి అన్న కొన్ని పోయమంటున్నావు.
ఇందులో పోస్తే మళ్ళీ వేరేది మిక్స్ అవుతుంది కదా, సపరేట్ పోయమంటారు.
మరి అట్లానే ఆయన అంటుండు.
ఇంకా
ఊరికే
మళ్ళీ మిత్రులకి ఇచ్చుకుంటే ఇటు తీసుకుంటా.
బురుగు వచ్చింది మంచిగా.
అసలు బాగానే
అటు గీస్తలేవా గొల్లల చేను దగ్గర?
అటు లేవు ఇక గీఎంఐ అటు ఇటే ఉన్నాయి పెంచేటప్పుడు చూడు ఇటు అటు ఇంకా చూడిపోయాడు పెంచేటి మొత్తం చూసినా కథ చూసినా టెస్ట్ చేసినావు మనం.
అటు పోయి రాపో అటు.
ఇక ఏమో నేను నాకు చేస్తాను నేను,
ఏ ఆగం చేయవు కానీ
లేకపోతే లేదని చెప్తాం.
మద్ది గిడ్డి అని రావాలి చూడు.
సింగల్ కొడుకు అయ్యాడు ఏమి ఏనంటే ఇద్దరే ఉన్నట్టు అరే సింగల్ గెంగిడి గాడు ఇక.
సీన్ వెంకటన్న, గణేష్ అన్న, మా సీన్ బాబాయ్.
మీరు పెద్దమ్మ పండుగ ఎప్పుడు చేస్తారు? ఈసారి ఉందా?
మేమేం చేస్తాం?
ఎందుకు ఎందుకు
5 ఏళ్ళ వస్తుంది, 5 ఏళ్ళ దాకా పైసలు చూసుకుని ముసురే.
అన్నీ మళ్ళీ 40 లక్షలు అయినాయా? మళ్ళీ 40-50 లక్షలు అయినాయా?
Thank you Prashanth Goud. కళ్ళు అయితే తీసుకున్నాం, ఇక ఇంటికైతే వెళ్ళాలి. చలో, టేస్ట్ అయితే మస్తు ఉన్నది, సూపర్ ఉన్నది. ఇటు చూపి ఎట్లా కనిపిస్తుందిరా? మంచిగా కనిపిస్తుంది ఒరిజినల్.
మంచిగా ఉంది.
ఇక చూడు ఎండ పెడదాం. ఆఫ్ చేయి. ఇంటికి వెళ్ళిన తర్వాత మంచిగా బూందీ తెచ్చుకోవాలి. బూందీ కళ్ళు మంచిగా కాంబినేషన్ బాగుంటుంది. నువ్వు ఇది పట్టుకో కళ్ళు, ఈ మూడు కాడ పట్టుకో, దాని కింద పట్టుకో. ఇక మంచి కళ్ళు దొరికిందిరా. తాత మంచి కళ్ళు
మంచిగా ఉంది తీర్థగాలు.
ఇది తట్ట.
మనోడి
తాత మంచి చిట్టి నువ్వు తాత తాత అంటారు, చిట్టమ్మ కూడా.
తాత
నువ్వు తాత
నేను తాత.
తావా? అయితే నీకు వద్దు, మెల్లగా ఏమొచ్చు కింద పడేస్తావు. ఇంట్లో పెట్టుకో, ఇంట్లో అది పట్టుకోకు, ఇది తట్ట తీసుకో.
నీ లేపరాదురా పట్టి పడేస్తావు.
కొంచెమే తేవద్దా? ఒక లొట్ట అది.
ఒక్క లొట్టి తెచ్చిన. ఈడ రైట్, గుడ్ బాయ్. సాలిగా చికెన్ తెచ్చుకుందామా?
తెచ్చుకున్నాం.
తెచ్చుకుందామా చిట్టి చికెన్?
మనం ఇప్పుడు ఆడికి పోవాలి కదా.
ఏం కూర వండుతున్నావు ఇప్పుడు? బీరకాయనా?
ఉంటా.
వద్దు.
ఎందుకొద్దురా?
కిరకాయ వద్దు.
కీరకాయ కాదురా, బీరకాయ.
బీరకాయ వద్దు, నాకేం వద్దు.
అయితే తీసుకుని వచ్చిన మా ఇమన్షి గాడు కళ్ళకి చికెన్ కావాలంటుండు కదా. చికెనే కావాలన్నారా నీకు? నువ్వు తాగుతావా?
తాగుతా.
బాగుంటుందా? మేము నా చెప్పులు వేసుకొని తిరుగుతా ఉన్నది, కింద పడ్డది అనుకో దెబ్బ తగులుతుంది.
ఇట్లా పోతుంది.
ఆ చూపిస్తే ఎట్లా పోతుంది. ఏ చిట్టి, నా చెప్పులు ఎందుకు వేసుకున్నావు నువ్వు? కింద పడతావు, కింద పడతావు, కింద పడతావు, కింద పడతావు, కింద పడతావు అంటే ఏమో అంటావు. మేము ఇప్పుడు 9 అవుతానికి వస్తుంది. ఎంఆర్ ఆఫీస్ పోవాలి, 9:30 10 o'clock ఆనే ఉండాలి.
అయిపోయింది, స్నానం చేసేసా.
మళ్ళీ ఇలా గీపియాలి.
వాళ్ళకి ఎంతసేపు ఏమికనే అర్థం.
చాయ్ తాగినావా?
తాగుతున్నా.
చాయ్ తాగినావా అని అడిగిన. చాయ్ తాగినావా?
ఇప్పుడు ఏమంటావు కిరణ్?
ఏ కూర? నీ ఇష్టం, నీ ఇష్టం, ఎట్లా అంటే అట్లా.
నైట్ తెచ్చుకుందా?
నైటా? ఇప్పుడు కళ్ళు ఉంది కదా, చికెన్ తెచ్చుకుంటే మంచిగా ఉంటుందని. ప్రియాంక బీరకాయ కర్రీ స్టార్ట్ చేసింది కదా, చేస్తుంది.
చేస్తుంది. మళ్ళా ఏమన్నా పప్పు వేయాలంటే వద్దన్నావు.
పప్పు ఎందుకు ఇప్పుడు? మధ్యాహ్నం ఎట్లయినా చికెన్ తెచ్చుకుంటాం. ఇప్పుడు ఇలా పప్పు వేసి వేస్ట్, ఏది వేసినా వేస్ట్. ఇప్పుడు ఓన్లీ ఈ యొక్క పొద్దున పూటకే టిఫిన్
మరి మీ మామ ఏమంటుంది? ఆప్షన్
కాదు. ఇప్పుడు మధ్యాహ్నం వండుకున్నప్పుడు ఈ కర్రీ ఏం చేస్తాం? చిట్టి ఎటు పోయిందో? చిట్టి కోళ్ళ ఎంబడి పడుతుంది, కోడి పిల్లలు ఎంబడి. ఏ చిట్టి, కోడి పిల్లలు ఏవి? ఏడున్నాయి? బయట వచ్చినాయా? ఏవి? పట్టుకోపో,
అమ్మా ఓ అంటుంది.
పట్టుకోపో కోడి పిల్ల. మేక దగ్గర ఆడుతున్నాయి కోడి, మేక దగ్గర ఆడుతున్నాయి, మేక దగ్గర ఆడుతున్నాయి కోడిలు. ఇగో మేక మీద ఎక్కినాయి.
ఓపెన్ చేస్తున్నాం. ఇది గట్టిగా అయిపోయింది. ఇగో ఇగో అప్పుడు ఎంత రోజు ఉండే, గట్టిగా అయింది. మస్తు టైట్ అయింది. కింద మట్టి ఉన్నది, మట్టి. ఏ బాబు దా చిట్టి, నువ్వు తాగుతావా? వద్దా?
మమ్మీ
దుయ్యాలా? కళ్ళు వద్దా? కళ్ళు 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 తాగుతావా?
వద్దు.
వద్దు.
నాన్న ఎటు పోయిందిరా?
నాన్న ఆడి ముచ్చ బుక్క కాదు ఇప్పుడు కాలు దారు కలుగు తాగుకో ఏం రాకు మీకు అన్నట్టు అన్ని.
ఎడికి? ఏ బాటిల్లో పోయాలి కొంచెం.
ఎందుకు?
మధ్యాహ్నం
బాటిల్ పట్టుకోవాలి, మళ్ళీ కింద పడిపోతుంది.
పోయొస్తుందా?
పట్టుకోవాలనా? బూంది తీయి మంచి
నీళ్ళు పెట్టినావా పొయ్యి మీద?
పెట్టలే.
అయిపోయింది కదా, సబ్బి కదా, సబ్బి కదా.
నువ్వు చెప్పలేవు కదా.
ఇది కదిలే.
ఏడు
ఇదైతే ఈ బాటిల్ 2 లీటర్ బాటిల్ నింపి పెట్టిన. ఇప్పుడు ఇక మళ్ళీ గజ్వేల్ పోవాలన్నమాట, ఎందుకంటే రేషన్ కార్డు గురించి. అప్పటి వరకు ఇది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా.
నిన్న పోయినాం కదా, కాలేదు, అందుకే ఈరోజు మళ్ళీ పోతున్నాం.
నేను కూడా గీనుంటా, నేను గీనుంటా, నేను
వచ్చినాక మళ్ళీ తాగుతాం.
గ్లాసులు ఏవి?
గీనుంటా.
గ్లాసులు ఎక్కడిరా?
దొరకను.
గ్లాసులు మనిషి దగ్గర ఉన్నాయి. లట్టు బై తాగుతాడు అయింది చూస్తుండు. లట్టు తాగుతావా? బయట తాగినావా? మీ తాత తెచ్చిండా? మీ డాడీ తెస్తాడా?
మమ్మీ
గ్లాసులు అయితే పెట్టిండిగా, పోస్తాడిగా.
సో ఫ్రెండ్సా, అమ్మాయి మంచిగా అడుగుతారు.
అప్డేట్ అయింది.
సో ఫ్రెండ్స్ మేమైతే మిక్చర్ బుక్తున్నాం అంట.
ఎవరెవరికై మూడే వచ్చినా నాలుగు పోయాల.
ఇగో మేమైతే మిక్చర్ ముక్తున్నాం.
ఇంకా బుక్తాలో బుక్తున్నాం అంటున్నాం.
ఇగో ఇంకా ముక్తున్నాం. ఇగో మా డాడీ
సేమ్ వాటర్ లెక్కనే ఉంది, కొబ్బరి నీళ్ళలాగా ఉంది.
మస్తుందిరా, బాగుంది, సూపర్.
తీయ ఉందా? ఇగో ఈడ ఈయన కూరీలు వస్తున్నాయి. ఇగో ఈడ ఈయన కూరీలు వస్తున్నాయి.
నా రోజు వస్తుంది మమ్మీ నాకు.
ఎప్పుడు ఇస్తారు మా కిరణ్ అన్న అని చూస్తుండు మళ్ళీ ఇట్టు. అక్షయ్ నిన్ను తాగవా మమ్మీ? తల్లు తాగవా? వద్దు, ఆమె తాగదు.
వద్దంట.
అప్పుడేమో తాగుతా అన్నది, ఇప్పుడేమో వద్దంటుంది. సూపర్.
మంచిగా ఉందా?
ఆయనకు నచ్చలే అంట.
వద్దా నీకు? ఇక్కడ ఇచ్చేసి నేను తాగుతా.
నాకు ఇలా దాటాలి బిగిలు.
నాకు ఇప్పుడు తాగుబుద్ధి అవుతలేనట్టుంది.
మమ్మీ
ఏంటి
డాడీ కావాలనా? సప్న స్వామి వాళ్ళు అయితే ఎట్లా ఎట్లా తాగేస్తారు?
మడ్డి?
ఏది రాలే? ఏడుంది? ఏడుంది? కొంచెం ఇయ్యిరి బూందీ.
అంత కింద వస్తున్నావు చిట్టి, కింద పోయకు.
ఇదేం పుల్ల కాదు కిరణ్, తీయ ఉంది కదా ఇప్పుడు.
ఎందుకు అవుతుంది?
నాకు ఇయ్యి.
నువ్వు చిట్టమ్మా మమ్మీ కంటే, మమ్మీ కంటే ప్యూర్ కళ్ళు తాగుతా
కడి కాలు గుంజుతాయి నాకు.
ఒక్క గ్లాస్కే
మరి నువ్వు ఎప్పుడైనా తాగుతా? నాకు అలవాటు ఏమన్నా?
తాగాలి ఊరికొచ్చినప్పుడు.
ఒక
చిట్టి నువ్వు తాగవా? నువ్వు తాగవా? మరి తాగు, మరి తాగు ఒక గ్లాసు. వద్దా? ఏం దా థమ్స్అప్ తాగది, స్ప్రైట్ తాగది, ఏం తాగదు కదా, అట్లుంటేనే నయం. థమ్స్అప్ కూల్ డ్రింక్స్ తాగొద్దు.
పెద్ద అయినాక ఏం చేస్తుంది? పెద్ద అయినాక ఏం చేస్తుంది?